నవ్వుతూ రాణిగారా చేసుకుంటానని పరివారంతో దే- ఊరేగింపు చేసుకుంటా ఆమెను పెళ్లి చేసుకున్నాడంట.
ఆ,
ఆ డబ్బులకి డ్యాన్స్ ఎంత చేరిందా ఏంది?
ఆ,
ఆహా, పెళ్లి చేసిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత దీనికి అలాగే ఉంది కదా.
ఆ,
అడుగులేదు.
ఆ ఆ గుడ్లు ఆ గుడ్లో డబ్బులు అన్నం ముద్ద అన్ని పెట్టుకొని అంత పోయిన తర్వాత అమ్మా తల్లి అంత ధర్మం ఏంటమ్మా అని ఆ డబ్బులు తీసుకునేదంట.
ఆ,
అమ్మా తల్లి అంత ముద్ద పెట్టండి అమ్మా అని ఆ ముద్ద తీసుకొని తినేదంట.
ఆ,
రాజుగారు అంటే నేను పడుకున్న తర్వాత ఇది ఎక్కడికి వెళ్తుంది చూద్దామని వెళ్ళాడంట.
ఆ.
వెళ్తే ఇదే పని చేస్తుంది. పోయి అమ్మ తల్లి ఆ ముద్ద పెట్టండి అమ్మా, అమ్మ తల్లి డబ్బులు ఇయ్యనమ్మా అని చెప్తాంట. పోతే నేను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే నీ బుద్ధి మారదు కదే తెచ్చెళ్ళని దాన్ని ధర చేసి రాజు చేసుకున్నాడంట. అది
అవునా?
అట్లా అట్లా.
వందనాయాలు ఉండుంటేనా నలిగి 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 పెట్టబోయావా?
అమ్మవారు.
అసలు ఈ చెరువులో నుంచి మొన్నంట వరదలకి ఇంత ఇంత పెద్ద చేపలు వచ్చాయంట రోడ్డు మీద పండిపోయి వచ్చాయంట బయటికి. ఆ చెరువు
గురు మహిమ హిమవచనీయం, గురు మహిమ హిమవచనీయం, గురు మహిమ హిమవచనీయం, గురు మహిమ హిమవచనీయం, గురు మహిమ.
నువ్వు పాడాలి. అబ్బా అక్కలేదు, టీమ్స్ అంటే ఒకరే పాడతారు. మా ఏ నోరు మూసుకో, పాడు. ఏం సిగ్గా ఏంటి?
ఏంది ఒక్కొక్కల్లా ఒక్కొక్కల్లా మీరు మన టీం చెప్ప.
ఆ? ఆ.
ఇద్దరు ఫోన్ అంటున్నది.
నీవు రాక రాగా.
నీవు రాక నిలవలేనన్నది.
ఆ.
The the
ఆ. మీరే.
దానా
నవ్వవే మేనత్త కూతురా, గొడ్లు దంచువే గుండెల దంచు దంచు బాగా దంచు దంచు బాగా దంచు అయిపోయింది.
దా the దా నా గుండెల దరా దల్చు దల్చు బాగా దల్చు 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 బాగా దల్చు చూ చూ
ఆ. చూనా
చ
చూడాలని ఉంది షిరిడి చూడాలని ఉంది, పండరిపురమును సాయినాథుడిని చూడాలని.
ఆనందాన నా నా
జగమే ఊగెనుగా ఊగెనుగా.
సాగెనుగా.
ఊగినగా తూగినగా అయిపోయింది.
ఏ ఊగెనుగా ఇట్లా ఊగెనుగా సాగెనుగా.
ఆ మళ్ళీ నలిగిపోతుంది మళ్ళీ.
ఆ, లబోదిబో అంట. ఏ లక్ష్మి, నువ్వు కూడా వాళ్ళ టీమే అందించు.
ల లాలు దర్వాజల
తతీయ పూల గోరిలు తెస్తనని తేకపోతివి
నేను బఠానీ పెట్టాను. తమరిరాక మాకెంతో సంతోషం సుమండి.
నాకెంతో
మళ్ళీ డానే.
నానా.
దా దా దా.
దానా.
ఆ. డింగ్ డాంగ్ డింగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్. ఏక్ దో రాదా అది?
గ్యారా బారా.
రానా?
రబ్బర్ గాజులు రబ్బర్
రెబ్బరి గాజులు రెబ్బరి గాజులు రెబ్బరి గాజులు చేస్తావా? రిబ్బన్ గాజులు రిబ్బన్ గాజులు
రబ్బర్ గాజులు తెచ్చానే
రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు
తెచ్చానే
తెచ్చావా?
మరదల సయ్యా సై
సయ్యా సై సై.
ఆ జగడపు తలపుల జాబరా రా.
రామచిలుక పిలిచింది ఈ వేళ, రారా
ఏంటది?
రమ్మని రారా రమ్మని రామచిలక పిలిచిన ఈ వేళ.
రమ్మని రారా రామ లా.
లానా?
వన్.
అమ్మ ఎమ్మటే చెప్పమ్మ తిరిగి.
లేలే బాబా నిద్రలేవయ్యా.
లేవయ్యా లేలే లేలే బాబా నిద్ర లేవయ్యా.
లే లే బాబా.
ఇస్తారు ఇస్తారు.
బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కుంకుమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం సత్యయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం కుంకుమచందనలేపితలింగం మంగళహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చిత సేవితలింగం భావై భక్తి విరేవ చ లింగం.
ఈ చేయి పట్టు.
గోత్రం వెంకట్రావు భాగ్యలక్ష్మి.
గోత్రోద్భవస్య వెంకటరామనామధేయస్య భాగ్యలక్ష్మీనామధేయస్య సకుటుంబానాం
సాయి కావ్య సాయి నిఖిల్
సాయి కావ్యనామ సాయి నిఖిలనామధేయస్య జనకనేన గోత్రోద్భవస్య వెంకట నాగేశ్వరరావు నామధేయస్య అరుణకుమారి నామధేయస్య.
జనకనేని గోత్రం వెంకట నాగేశ్వరరావు అరుణకుమారి.
మరి దీనికి అలా కాదు, నీ పక్కన తీసుకుంటాను.
గ్లాసు.
ప్రతి సంవత్సరం వస్తామండి మన్నే మన్నేటి కోటకి. ఈ స్వామివారు బాగా మహిమగల ఈశ్వరుడే అని చెప్పొచ్చు అనమాట. ఈ
పురాతనదనమాట, ఎన్నో వేళ ఎన్నో సంవత్సరాల క్రితం
ఈయన దగ్గర ఏమనుకుంటే అది జరుగుతుంది, ఆ నిదర్శనం కూడా ఉంది. అందుకని ప్రతిసారి మాకు కుదిరినప్పుడు ఈ కార్తీక మాసంలో మన్నేటి కోటకి ఖచ్చితంగా వస్తాం వనభోజనాలకి. ఇక్కడ ఒక ఏరులా కూడా ఉందన్నమాట, స్నానం చేయటానికి అన్నిటికీ ఉపయోగపడిద్దని.
ఆ ఏరు కూడా ఎటు తిరిగి ఉండాలి చెప్పు, కాశీలో తిరిగినట్టు తిరిగి ఉంది.
ఎటువైపు ఉత్తరవాహినిగా ప్రవహిస్తుందంట అక్కడ ఏరు.
శక్తి మహోదరి మహాపాపహరి దేవి మహాలక్ష్మి నమస్తుతే. మహాపతి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. నమస్తే హరి దేవి అలంకార భూషితే జగతితే జగన్మా.
వేసే ఓం వ్యోమవేశాయ నమః, ఓం మహాజనక సేనాయ నమః, ఓం చారు విక్రమాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం అంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద
ఎక్కడ?
అభయహస్త ప్రదర్శన గోవింద మత్స్యావతార గోవింద శంఖ చక్రధర గోవింద శారధర గోవింద విరజాతీర్థ గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామ రూప గోవింద గోకుల నందన గోవింద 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 అనాథ రక్షక గోవింద గోవింద.
అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద శంఖ చక్రధర గోవింద సర్గధర గోవింద విరజాతీర్థ విరోధి మర్దన గోవింద సాలగ్రామ ప్రియ గోవింద గోకుల నందన గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనాథ రక్షక గోవింద గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ,
పార్వతీపతియే నమ శివాయ, పార్వతీపతియే నమ శివాయ.
నమ శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
గంగాపతి గంగాపతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శుద్ధాయ దిగంబరాయ తస్మై
నమః శివాయ. భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ లసిత చందన చరిత సలి సలీల చందన
మందాకిని శరల చందన
చర్చితాయ నందీశ్వర ప్రమద మహేశ్వరాయ
నందీశ్వరాయ ప్రమదనాదాయ ప్రమదాయ నాదాయ మహేశ్వరాయ మందార పుష్ప బహు పుష్ప సుచితాయ తస్మై నకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్ద భృంగ సూర్యాయ దక్షధర నాసికాయ నీ శ్రీనీలకంఠాయ వృషభయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునేంద్ర సేవాచితాయ శేఖరాయ చంద్రార్క వైశాన్య లోచనాయ తస్మై నకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకిహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరీ నిత్య పుణ్యం పఠే సన్నిధౌ శివలోక మహాప్రోతి శివేన సహమోదతే. ఓం నమః శివాయ.
దోశ అయిపోయింది, దోశ అయిపోయింది. ఇదిగో బజ్జీ తింటున్నాను. ఇది టిఫిన్ అన్నమాట. ఇప్పుడు తిన్నాక నదికి వెళ్ళి స్నానం చేస్తాం అనమాట.
నేను తినే వెరైటీలు ఏమిటో తెలుసా? దోశ, బోండా, బజ్జీ, బంగాళదుంప బజ్జీ, చట్నీ, కారపొడి, అసలు ఎన్ని వెరైటీలు తెచ్చుకున్నామో చూడండి. శివాలయంకి వచ్చి ఒత్తిడి వెలిగించుకొని టిఫిన్ చేస్తున్నాం. స్నానం చేసినాక మళ్ళీ భోజనాల కార్యక్రమం అన్నమాట.
తీసే చెప్పాను. హాయ్. స్వామివారి దర్శనం అయిపోయిందండి. ఇక్కడ నుంచి నదికి వెళ్తున్నాం స్నానం చేయటానికి.
ఎక్కువ హాయ్, నదికి వెళ్తున్నామండి స్నానానికి. స్నానం చేసి వచ్చి ఒత్తులు వెలిగించుకొని నదికి వెళ్తున్నామండి మేము.
ముళ్ళ ఆంటీ తీయండి ఆంటీ.
అటేమ్మా రావే, ఏంది రారు?
ఇటు
అయ్యో అక్కడ ఉన్నాయి, ఇగో ఆ కవర్లో.
అక్క అన్ని అక్కడ నుండి చేసుకో. ఆకులు ఉండయి, పసుపు వంకాయలు ఉండయి.
స్టార్ట్ చేసావా?
ఎంత అహంకారం మీకు.
పెద్ద పూజారిని వదిలేశారు.
ఉందో మంత్రం చెప్పాలి, ఎవరు అప్పుడు చెప్పేవాళ్ళు. కాసాగు వస్తున్నా.
మా అన్ని పడేస్తున్నాడు సాయి,
రా చూత.
అన్ని వెళ్ళిపోతాయి ఈజీగా. అమ్మాయి
కృష్ణా గోదావరి జలస్మిన్ కావేరి జలస్మిన్ సన్నిధిం కురు.
కృష్ణా గోదావరి
ఇంకా ఎన్ని నదులుంటే అన్ని నదులకమ్మా అన్నింటిలోనూ స్నానం చేసినట్టుగా భావించి ఈ పాయిలో స్నానం చేస్తున్నాం తల్లి.
అన్ని నదులకన్నిటికీ అన్ని పుణ్యం చేసిన పాపం కలగ అన్ని పుణ్యం చేసుకున్న పుణ్యం కలిగి ప్రశాంతంగా ఉన్న కర్రలను వెలిగించి ప్రశాంతంగా తింటుంది.
ఓం నమో
పన్నీరు తట్టులుండి జిల్లేరి కొమ్మలు, ఈ గట్టుకొస్తే రామచంద్ర కూడుంది, ఆ గట్టుకొస్తావా ఈ గట్టుకొస్తావా?
ఇటు సైడ్ వెళ్ళ.
ఆ గట్టుకొస్తేనే
అబ్బా
లచ్చమ్మ రావమ్మ రావమ్మ, ఈ రోజుల్లో ఉండాల్సిన తల్లి కాదమ్మ లచ్చమ్మ నువ్వు
రావమ్మ మునుగుదు. మునుగుతుంది.
మునుగు
రావ పద్మ మునుగు
మూడోసారి మునుగు.
మునిగింది.
మూడో ఫస్ట్ టైం తల తడవలా, ఇంకోసారి మునుగు.
అవునా? మునుగా
అంటే ఇప్పుడు దాకా మూడోసారి కూడా
ఎంత భయం ఆమెకి, చెయ్యి పట్టుకొని మునుగు.
నీకేమో నడువులు కాడకి
అరే
ఏమి
అరే
ఇదేమి
ముక్కు పట్టుకో, నీళ్ళలో బాని మాకు
పట్టుకో మునుగు.
మునుగు ఏమవుతుంది? మునుగు కూర్చో.
తల దడవకు.
ఇద్దరిని కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని.
ఆ.
నేనే శంభో శంకర ఆడెదగా ముత్యాల చెమ్మ చెక్క ముత్యాల చెమ్మ చెక్క ఓ చెల్లి ఆడెదగా ఆడెదగా ఆడెదగా
ఆడెదమా.
రైట్ రైట్.
నువ్వేం చెప్పు పట్టుకుంటున్నా.
కానీ
మా వాడు చూడు అదే పని నా సాధారణంగా చూడాడు. ఇదిగోండి వేడి వేడి పలావ్ చేసాము, పుల్ల పుల్లని పులిహార. ఇదిగో ఘాటుగా ఉంటుందని మామిడికాయ అన్నం అనమాట. స్నానాలు చేసి వచ్చాము, ఇంకందరం తలా ఒక వెరైటీ చేసుకుని వచ్చాం. అంటే గట్టు మీద కూర్చొని తింటున్నాం అనమాట.
ఊరికొచ్చిన దానికి మామిడికాయ అన్నం తినేదానికి ఆహా చెప్పాలరా అట్లా ఉంది. ఆహా ఏమి రుచి అన్నట్టుందండి.
నది స్నానం అయిపోయింది, నదిలో ఒత్తులు వెలిగించేసాం, అన్నీ చేసాం అనమాట. ఇక ఇప్పుడు భోంచేసి ఇక బయలుదేరుతాం వెహికల్లో.